ఈ రోజు రెసిపీ వచ్చేసి చంపారన్ స్టైల్ మటన్ కర్రీ. Curry taste మాత్రం ఎక్సలెంట్ గా ఉంటుంది. ఈ మసాలాలన్నీ లైట్ గా ఫ్రై చేసుకొని పొడిలా గ్రైండ్ చేసుకొని పెట్టుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, go and check it out. ఈ రెసిపీకి మటన్ ని కంట్రీ చికెన్ కో నుంచి తీసుకున్నాను. వీళ్ళ దగ్గర మటన్ ఆర్గానిక్ గా నేచురల్ ఫామ్ లో పెంచుతారు. మటన్ ఒక్కటే కాదండోయ్, చికెన్, నాటుగుడ్లు కూడా ఉంటాయి. ఎలాంటి స్టెరాయిడ్స్ వాడరు. మీట్ జ్యూసీగా టెండర్ గా చాలా బాగుంటుంది. ఇంకెందుకండి లేటు, మీకు దగ్గరలో ఉన్న కంట్రీ చికెన్ స్టోర్ ని విజిట్ చేయండి.
వీళ్ళకు
వెబ్సైట్ కూడా ఉంది, ఆన్లైన్ డెలివరీ కూడా చేస్తారు.
మరి
మరి రెసిపీలోకి వచ్చేస్తే మటన్ లోకి గోరువెచ్చని ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, బిర్యానీ ఆకు, కొత్తిమీర, గ్రైండ్ చేసుకున్న మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మట్టి కుండలోకి కలిపిన మటన్, కొద్దిగా ఆయిల్, నెయ్యి, అలానే నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకొని మూడు వెల్లిపాయలతో సహా పెట్టుకొని పెట్టుకొని పిండితో కవర్ చేసి నలభై నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి.
మూత.
మధ్య మధ్యలో ఈ విధంగా కుదుపుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది ఈ చంపారన్ స్టైల్ మటన్ కర్రీ. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి.